Tirupati జిల్లా సూళ్లూరుపేటలో సిఐటియు మరియు ఏఐటియుసి ఆధ్వర్యంలో 23వ జాతీయ సమ్మెను సిఐటియు కార్యాలయం నుంచి బజారు వీధుల మీదుగా ఆర్టీసీ బస్టాండ్ వరకు ర్యాలీగా వెళ్లి మానవహారం నిర్వహించారు. 4 లేబర్ కోడ్లకు వ్యతిరేకంగా జాతీయ సమ్మెను ఉధృతం చేస్తామని, ఈ ప్రభుత్వాలు కార్మికుల పొట్టగొట్టి ఆదానికి అంబానీకి కార్మికుల సొమ్మును దోచిపెడుతున్నారని, దీన్ని అడ్డుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉందని, దేశంలోని ప్రభుత్వ రంగ సంస్థలను ప్రైవేటు వ్యక్తులకు అప్పచెప్తున్నారని, 8 గంటలు ఉన్న పని దినాలను 10 నుంచి 12 గంటలకు చేసి కార్మికులకు విశ్రాంతి లేకుండా చేస్తున్నారని, కార్మికుల జీతం 26,000 ఇవ్వాలని తెలిపారు. ఇలాంటి జీవోలు కేంద్ర ప్రభుత్వం తీసుకుని వస్తుంటే ఆ జీవోలను రాష్ట్ర ప్రభుత్వం అమలు చేస్తున్నారని, కనీసం కార్మికులకు ఈఎస్ఐ, పీఎఫ్, క్వార్టర్స్ సౌకర్యం కల్పించాలని, ఉపాధి హామీ కార్మికులకు 200 రోజులు పని దినాలు కల్పించాలని, గత ప్రభుత్వ హయాంలో పెట్టిన స్మార్ట్ మీటర్లను ఇప్పుడు ఉన్న ఉమ్మడి ప్రభుత్వం వ్యతిరేకించిందని, కానీ ప్రస్తుతం అదే స్మార్ట్ మీటర్లు బిగించి కార్మికుల మెడకు ఉరితాడు వేస్తున్నారని, కొత్త చట్టాలను తీసుకునొచ్చి కార్మిక హక్కులు కాలరాస్తున్నారని సిపిఎం జిల్లా కార్యదర్శి వందవాకం నాగరాజు తెలిపారు. ఈ కార్యక్రమంలో సుధాకర్, అల్లయ్య, లక్ష్మయ్య తదితరులు పాల్గొన్నారు.
నశించాలి బీజేపీ కార్మిక వ్యతిరేక విధానాలు, బీజేపీ కార్మిక వ్యతిరేక విధానాలు. కాపాడుకుందాం 8 గంటల పని విధానాన్ని, 8 గంటల పని విధానాన్ని, 8 గంటల పని విధానాన్ని. కార్మిక హక్కులు కాలరాస్తున్న బీజేపీ వ్యతిరేక విధానాలు. కాపాడుకుంటాం కార్మిక హక్కుల్ని. రద్దు చేయాలి 8 లేబర్ కోడ్లని. కార్మిక హక్కులు కాలరాసే 8 లేబర్ కోడ్లని, 8 లేబర్ కోడ్లని, లేబర్ కోడ్లని. ఈరోజు జరుగుతున్న దేశవ్యాప్త సమ్మెని, ఈరోజు జరుగుతున్న దేశవ్యాప్త సమ్మెని, వర్కర్ని కనీస వేతనం 26,000, కనీస వేతనం 26,000, కనీస వేతనం 26,000. కాపాడుకుంటాం సమ్మె చేసే హక్కుని, సమ్మె చేసే హక్కుని, 8 గంటల పని విధానాన్ని, 8 గంటల పని విధానాన్ని, 8 గంటల పని విధానాన్ని అన్ని కలిసి 23వ జాతీయ సమ్మెని జయప్రదంగా నిర్వహించుకోవడం జరుగుతుంది. ఈ సందర్భంగా సూళ్లూరుపేట బస్టాండ్ సెంటర్లో పెద్ద గొప్ప బహిరంగ సభ నిర్వహిస్తా ఉన్నాం. ఈరోజు ఈ ప్రభుత్వాలు కార్మికులు కడుపు కొట్టి, సాధారణమైన ఉద్యోగులు కడుపులు కొట్టి కార్పొరేట్లకి సంపదని కట్టబెట్టడానికి ప్రయత్నం చేస్తా ఉన్నాయి. అదానికి, అంబానీకి కార్మికుల యొక్క సొమ్మునంతా కూడా దోచిపెట్టడానికి ఈరోజు ప్రయత్నం చేస్తున్నారు. దీన్ని అడ్డుకోవాల్సిన అవసరం ఉంది. రైల్వేలు కానీ, పోస్టల్ కానీ, ఎల్ఐసి కానీ, కేంద్ర ప్రభుత్వ రంగ సంస్థలు, చివరికి డిఫెన్స్ తో సహా మొత్తం కూడా ప్రైవేటు వాళ్ళకి అప్పగిచ్చేసి ఈరోజు మన యొక్క హక్కుల్ని కాలరాస్తున్న పరిస్థితి చూస్తా ఉన్నాం. చివరికి అనేక పోరాటాలు చేసి చికాగోలో మేడే పోరాటం చేసి 8 గంటల పని విధానం సాధించుకుంటే దాన్ని ఈరోజు 10 గంటలు 12 గంటలు చేసి కార్మికులకి కనీసమైన విశ్రాంతి లేకుండా, వాళ్ళ వ్యక్తిగత జీవితం లేకుండా ఈరోజు నిర్వీర్యం చేస్తున్నారు. అనేక లక్షల మంది స్కీమ్ కార్మికులు ఈరోజు అంగన్వాడీలు గాను, ఆశాలు గాను, మధ్యాహ్నం భోజనం గాను వాళ్ళందరూ కూడా పేద ప్రజలకి సేవ చేస్తూ ఉంటే వాళ్ళని ప్రభుత్వ ఉద్యోగులుగా గుర్తించడం లేదు, వాళ్ళ జీతాలు పెంచడం లేదు. 26,000 వాళ్ళకి ఇవ్వాలని వాళ్ళు కోరుతా ఉంటే దాన్ని ఏమాత్రం పరిష్కారం చేయడం లేదు. ఈ రకంగా వాళ్ళ గొంతులు కోసే కార్యక్రమం ఈ బీజేపీ కేంద్ర ప్రభుత్వం చేస్తూ ఉంటే ఈ రాష్ట్ర ప్రభుత్వాలు ఈరోజు అమలు చేస్తున్నాయి. ఎవడిచ్చినాడు మీకు హక్కు? అనేక సంవత్సరాలుగా కార్మిక వర్గం పోరాడి సాధించుకున్న సమ్మె హక్కులు ఈరోజు రద్దు చేస్తూ లేబర్ కోడ్ తెస్తున్నారు. ఈరోజు ఈఎస్ఐ, పిఎఫ్, అదే రకంగా వాళ్ళకి క్వార్టర్స్ ఇచ్చే సౌకర్యం, అదే రకంగా వాళ్ళకి మెటర్నిటీ లీవులు, అనేక సౌకర్యాలు కార్మిక చట్టాల్లో ఉంటే వాటన్నిటిని కూడా ఈరోజు కాలు రాస్తున్నారు. సమ్మె పెట్టుకునే వాళ్ళు సంఘం పెట్టుకునేదానికి లేదంట, సమ్మె చేసుకునేదానికి లేదంట, ఎవడిచ్చాడు ఇక్కడ? నువ్వు తీసుకుపోయి అదానికి అంబానీకి మొత్తం సంపద దోచిపెట్టడానికి ఈ కార్యక్రమం చేస్తున్నావు తప్ప ఇంకొకటి లేదు. గ్రామాల్లో ఉపాధి కార్మికులు పనిచేస్తున్నారు, వాళ్ళకి 200 రోజుల పని 600 రూపాయలు కూలి చేయమంటే దాన్ని పెంచడం వల్ల రైతాంగం ఆరు కాలము కష్టపడి పండించిన పంటకి స్వామినాథన్ కమిషన్ ప్రకారం కనీస మద్దతు ధర ఇవ్వని పరిస్థితి అనేది ఈరోజు చూస్తూ ఉన్నాం. ఈరోజు మనకు అనేక మంది ట్రాన్స్పోర్ట్ కార్మికులు, ఆటో కార్మికులు, లారీ కార్మికులు అనేక మంది ఈరోజు ట్రాన్స్పోర్ట్ రంగంలో పనిచేస్తుంటే వాళ్ళ గొంతులకి ఈరోజు ఉరితాళ్ళు బిగిస్తున్నారు, కొత్త చట్టాలు తెచ్చి ఇబ్బంది పెడుతున్నారు, వాళ్ళకి సంక్షేమ బోర్డులు తీసుకురావట్లేదు. అదే రకంగా వీళ్ళు ఈ సేవ చేస్తా ఉంటే వాళ్ళకి సంక్షేమ బోర్డు ఏర్పాటు చేయడం లేదు, కోట్లు కోట్లు దారి మళ్లిస్తూ అన్యాయం చేస్తున్న పరిస్థితి అనేది ఈరోజు చూస్తున్నాం. ఎవరు ఈ కేంద్ర ప్రభుత్వం బీజేపీ పాలకులు ఈ రకంగా కార్మిక హక్కుల్ని కాలరాస్తూ ఈ సంపదనంతా తీసుకెళ్లి అదానికి అంబానీకి అప్పగిస్తున్నారు. ఈరోజు స్మార్ట్ మీటర్లు తెస్తున్నారు, వేల కోట్ల రూపాయలు. ఆ రోజు అదాని చెప్పే సెక్కి ఒప్పందాన్ని ఈ రాష్ట్ర ప్రభుత్వం వ్యతిరేకించి మళ్ళా ఈరోజు 1,23,000 కోట్ల రూపాయలు ప్రజల మీద భారం వేస్తున్నారు. ఎవరికి తెలియకుండా స్మార్ట్ మీటర్లు బిగించి ఆ మీటర్కు 19,000 రూపాయలు నువ్వు దాదాపు 53 నెలలుగా వసూలు చేసుకోవడానికి ఈరోజు సిద్ధపడుతున్న పరిస్థితి.
Anganwadi workers and helpers union జిల్లా ఆఫీస్ బేరర్ని, ప్రాజెక్టు సూళ్లూరుపేట ప్రాజెక్టు కార్యదర్శిని. ఈరోజు ఈ అఖిల భారత సమ్మెలో అంగన్వాడీ వర్కర్లు, ఆయమ్మలు అందరం కూడా ఏకదాటిగా పాల్గొన్నాము. ఈ సమ్మెను జయప్రదం చేసుకోవాలని. ఎందుకంటే లేబర్ కోడ్లను రద్దు చేస్తున్నారు. ఇప్పుడు ఆ రద్దు చేసుకునే దానికి మేము ముందుకు వచ్చాము. ఎందుకంటే అంగన్వాడీ వాళ్ళకి పని గంటలు లేవు. ఎఫ్ఆర్ఎస్ యాప్ అని పెట్టేశారు, రోజుకు ఒక యాప్ పెట్టారు, పని భారం పెంచేశారు. పని గంటలు ఏ టైంలో అంటే ఆ టైంలో రిపోర్ట్లు అడగటం. ఇప్పుడు ఒక గ్రామ స్థాయిలో ఉండి గర్భవతులు 10 మంది ఉంటే, బాలింతలు గర్భవతులు 5 మంది ఎఫ్ఆర్ఎస్ అవుతున్నారు, ఫేస్ క్యాప్చరింగ్ అంట, ఈకేవైసీలు ఇవన్నీ పెట్టి 5 మంది ఎక్కుతున్నారు. ఎందుకంటే వాళ్ళకి ఆధార్లకి ఫోన్ నెంబర్లు యాడ్ అవటం లే. అప్పుడు ఒక ఆధార్ నెంబర్, అప్పుడు ఒక ఫోన్ నెంబర్ ఇచ్చుంటారు, ఇప్పుడు ఒక ఫోన్ నెంబర్ ఇచ్చుంటారు. వాళ్ళు 5 మందికి ఇచ్చి స్టాకు 5 మందికి ఇకపోతే గ్రామ స్థాయిలో మాకు మాకు గొడవలు అయిపోతున్నాయి. అందుకని ఎఫ్ఆర్ఎస్ యాప్ అనేది రద్దు చేయాలి, వెంటనే పనిభారం తగ్గించాలి, కనీస వేతనం 26,000 ఇవ్వాలి. మేము సిఐటియుగా కూడా చాలా కార్యక్రమాలు, చాలా పోరాటాలు చేస్తున్నాం. అంగన్వాడీ వాళ్ళకి కనీస వేతనం 26,000 ఇవ్వాలా? సుప్రీంకోర్టు ప్రకారము మాకు వచ్చి సుప్రీంకోర్టు మాకు 26,000 వేతనం ఇవ్వమని చెప్పి ప్రకటించున్నారు. అది ఇంతవరకు అమలు అవటం లేదు. అందుకని మాకు అందరికి కూడా కనీస వేతనం పెంచాలి, పని భారం తగ్గించాలి, ఇప్పుడు మనకి రద్దుపరచాలి. ఇప్పుడు కూరగాయలు మన కనీస అవసరాలకి ప్రతి ఒక్క నిత్యావసర వస్తువుల ధరలు పెంచారు, అంతేగాని జీతాలు పెంచడం లే. అందుకనేసి గత 42 రోజులు గత ప్రభుత్వం వాళ్ళు వచ్చి 42 రోజులు సమ్మె చేస్తే ఆ సమ్మెకి వచ్చి ఈ నాయకులంతా వచ్చి ఇప్పుడు కూటమి ప్రభుత్వం వాళ్ళు మేము అన్నీ మీకు పెంచుతాము, మీరు మమ్మల్ని నమ్మండి, మా పోటీ అని గెలిపించుకున్నారు. కనీసం ఇప్పుడు మా మాట కూడా పట్టించుకోవాలి. ఈ రోజు అంగన్వాడీ వాళ్ళు ఏ మూలు ఉన్నారని కూడా పట్టించుకోవాలా, వాళ్ళు ఏం చేస్తున్నారు, వాళ్ళ పని విధానం ఏందని గ్రామ స్థాయిలో వచ్చి ఒకసారి విచారించుకుంటే ఇప్పుడు యాప్లు రోజుకు ఒక యాప్ తీసుకొస్తున్నారు.
ఒకే యాప్ చేయండి అని మేము కోరుకుంటున్నాం, మొరపెట్టుకుంటున్నాం రాష్ట్ర స్థాయి నుంచి జిల్లా స్థాయి దాకా. కానీ రోజుకు ఒక యాప్ తీసుకొచ్చి ఆ యాప్లో పనిచేయమని, కనీసం పిల్లలకి ప్రీ స్కూల్ చెప్పుకునే దానికి టైం లేదు. అక్కడ ఎప్పుడు గ్రామాల్లో కుటుంబాల్లో పోయి మేము వాళ్ళతో కూడా ఫేస్ యాప్లు చేయను, ఈకేవైసీలు చేయను సరిపోతుంది. ఆయమ్మలు కానీ టీచర్లు కానీ సఫర్ అయిపోతున్నాం. ఈ పని భారం తగ్గించాలా, పని గంటలు తగ్గించాలా, కనీస వేతనం 26,000 పెంచాలని అంగన్వాడీగా ఈ రోజు ఈ సమ్మెలో పాల్గొని జయప్రదం చేసుకుంటున్నాం అందరం కూడా.
కాలరాస్తున్నటువంటి కేంద్ర రాష్ట్ర ప్రభుత్వ నిరంకుశ విధానాలకు వ్యతిరేకంగా సార్వత్రిక సమ్మెను చేసుకుంటా ఉన్నాం. మరి ఈ సార్వత్రిక సమ్మెను నిర్వహించడానికి ముఖ్య కారణం పోరాడి సాధించుకున్నటువంటి కార్మిక చట్టాలు, 29 కార్మిక చట్టాలు ఏవైతే ఉన్నాయో ఈ 29 కార్మిక చట్టాలను 4 లేబర్ కోడ్లుగా కుదించివేసి 4 లేబర్ కోడ్లుగా కుదించడం ద్వారా కార్మికుల హక్కులను కాలరాస్తూ వారి హక్కులు ఏవైతే ఉన్నాయో వాటిని పాతిపెట్టేదానికోసంగా ఈ కేంద్రంలో ఉండేటువంటి నరేంద్ర మోడీ నాయకత్వంలోని బీజేపీ ప్రభుత్వం కుట్రలు చేస్తా ఉంది. ఈ కుట్రలన్నింటినీ కూడా దేశ కార్మిక వర్గం ఏమాత్రం సహించబోదు. ఎప్పటికప్పుడు ఈ కుట్రలను తిప్పికొట్టడానికి కార్మిక వర్గం అంతా రోడ్ల మీదకి వస్తుంది, ఖచ్చితంగా విజయం సాధిస్తుందని చెప్పేసి కూడా మోడీ ప్రభుత్వానికి హెచ్చరిక చేస్తా ఉన్నాం. అదే సందర్భంలో గ్రామంలో ఉండేటువంటి ఉపాధి హామీ కూలీలు ఎవరైతే ఉన్నాయో గ్రామీణ కార్మికులు, ఈ గ్రామీణ కార్మికులకు కూడా పని దినాలు కల్పించకుండా సంవత్సరంలో 200 రోజులు పని దినాలు కల్పించి వాళ్ళకి 600 రూపాయలు కనీసం రోజు వేతనం ఇమ్మని చెప్పేసి అడుగుతా ఉంటే మీనమేషాలు లెక్కిస్తా ఉన్నారు తప్ప అదానీ అంబానీ లాంటి బడా కార్పొరేట్ శక్తులకు వేల కోట్ల రూపాయలు, లక్షల కోట్ల రూపాయలు ఎగవేసేదానికి వాళ్ళు రుణమాఫీ చేయడానికి మాత్రం ముందుకొస్తా ఉంది ఈనాటి కేంద్ర ప్రభుత్వం. ఈ నిరంకుశ విధానాలకు వ్యతిరేకంగా కార్మిక వర్గం, ముఖ్యంగా గ్రామీణ వ్యవసాయ కార్మికులు ఎవరైతే ఉన్నారో, పరిశ్రమల్లో పనిచేసేటువంటి కార్మిక వర్గం ఏదైతే ఉందో, ప్రధానంగా ఇక్కడికి వేలాదిగా వందలాదిగా తరలి వచ్చినటువంటి స్కీమ్ వర్కర్లు ఎవరైతే ఉన్నారో ఈ స్కీమ్ వర్కర్లు వెట్టి చాకరీ చేయడానికి పనికొస్తా ఉన్నారే తప్ప వాళ్ళని ప్రభుత్వ కార్మికులుగా గుర్తించేటువంటి పరిస్థితి కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలకు లేకుండా ఉన్నది. తప్పనిసరిగా స్కీమ్ వర్కర్లను ప్రభుత్వ కార్మికులుగా గుర్తించి వారికి కనీస వేతనం 26,000 రూపాయలు ఇవ్వాలని చెప్పేసి ఏఐటియుసి సిఐటియుగా మేము ఇక్కడ డిమాండ్ చేస్తా ఉన్నాం. అయితే సుప్రీంకోర్టు నిబంధనల ప్రకారం ఇటీవల తన తీర్పును వెలువరించేటువంటి నేపథ్యంలో 35,000 రూపాయలు లేకపోతే ఒక కుటుంబం తన నెలసరి జీవనాన్ని గడపడానికి అవకాశం లేకుండా ఉన్నదని చెప్పేటువంటి సందర్భంలో కనీస వేతనం 35,000 ఇవ్వాలని చెప్పేసి సుప్రీంకోర్టే చెప్తా ఉంది. అయితే 26,000 ఇవ్వడానికి కూడా కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు సుముఖంగా లేవు. వీటన్నిటి మీద కూడా కార్మిక వర్గం పోరాటానికి సన్నద్ధమవుతా ఉంది. ఈ రోజు జరిగేటువంటి 29వ దేశవ్యాప్త సార్వత్రిక సమ్మె ఇది ఆరంభం మాత్రమే. రాబో కాలంలో ప్రజా ఉద్యమాలను, కార్మిక ఉద్యమాలను మరింత పెంపొందించడం ద్వారా, మరింత బలోపేతం చేసుకోవడం ద్వారా దేశ పాలక వర్గానికి తగిన బుద్ధి చెప్తామని చెప్పేసి హెచ్చరిక చేస్తా ఉన్నాం.